హాయ్ ఫ్రెండ్స్, మేము వర్చువల్ వైల్డ్ లైఫ్ సఫారీకి వచ్చినాము. చూపిస్తా మొత్తము చూడండి. ఇవి ర్యాబిట్ లెక్క కట్ చేశారు కదా, బాగుంది. ఎంట్రీ ఇది. బయట ఎలిఫెంట్ అండ్ జీబ్రా, జిరాఫీ, పైన లయన్, టైగర్, మంకీ, ఈగల్ అన్నీ ఉన్నాయి చూడండి. లోపలికి ఎంటర్ అవుతున్నాం. Ticket counter, ticket 40 rupees ఉంది. టికెట్ రేట్స్ చూడండి. Virtual safari 100 rupees, kids AR library 100 rupees, VR kayak 100 rupees, VR experience zone 100 rupees, orbital 9D సినిమాకి 200, 360 ఇండోర్ థియేటర్కి 100, గార్డియన్స్ ఆఫ్ వైల్డ్ 360 ట్రైబల్ కంటెంట్కి 100 రూపీస్. ఇవి ఫ్రెండ్స్ రేట్లు.
సింహాలు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తాం కదా.
మనం ఎంట్రీ కాగానే ఇక్కడ ఒక చిన్న పాండ్ ఉంది. కొంగల్ని ఇక్కడ నిలబెట్టినట్టుంది చూడండి ఫ్రెండ్స్. వాకింగ్ చేసి అలసిపోతే ఇక్కడ కూర్చోడానికి బెంచెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ వే ఉంది చూడండి, ఇలా వచ్చి దారి ఇలా ఉంది. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లెక్క ఉంది. ఇది ఎక్కి ఇలా వస్తే మనం అలా వెళ్ళొచ్చు అనమాట ఆ రూట్కి. ఇలా కూడా వెళ్ళొచ్చు, రెండు దారులు ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఏఆర్ కిడ్స్ అరీనా అని ఉంది.
ఇలా ఈ దారే పడిపోతే ఏమొస్తుందో చూద్దాం.
ఇప్పుడే ట్రైబల్ విలేజ్.
ట్రైబల్ విలేజా, గిరిజన గ్రామం అంట. శౌచాలయం, VR kayaking, VR కేంద్రం.
డాడీ, జూ పార్క్ లో యూజ్ చేసేది.
బిల్డింగ్ ఉంది ఇక్కడ.
ఇక్కడే మనం చూడవలసిన 4 ప్రదేశాలు ఉన్నాయి ఈ బిల్డింగ్లోనే.
బిల్డింగ్ బాగుంది కానీ ఏమంటారో దీన్ని. ఈ సఫారీలు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ కనిపిస్తున్న వ్యాన్లు ఎక్కితే సఫారీకి తీసుకెళ్తారు. సఫారీ అన్ని యానిమల్స్ చూపిస్తారు అనుకున్నాం, కానీ కొన్ని యానిమల్స్ చూపించారు.
ఎక్కితే ఇవి ఎక్కితే మన అన్నిటిని తిప్పుతుంది.
ఇక్కడ టికెట్ తీసుకొని
Virtual wild life safari. ఇక్కడ ఒక హట్ ఉంది చూడండి ఫ్రెండ్స్, చూద్దాము లోపలికి వెళ్ళి.
వెళ్ళాలి.
డోర్ ఓపెన్ చేస్తే ఇలా ఉంది లోపల. ఇది వుడ్డు పైన చేశారు, ఏం లేవు ఇక్కడ. Guardians of the wild, wild life గురించి తెలియజేస్తారు. 3D picture, jungle Odyssey 9D cinema.
ఈ 9D picture అయితే మాకు కళ్ళకు కట్టినట్టు కనిపించింది, అనిపించింది, బాగుంది. ఇదొక్కటి మాకు నచ్చింది, మిగతా అన్నీ అంతగా ఏం నచ్చలేదు.
వెళ్తున్నాం మనం.
డబ్బులు వేస్ట్. ఇదొక్కటైతే చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేసినాము. వాటర్లో వెళ్ళి అన్నీ చూసినట్టు కళ్ళకు కట్టినట్టు కనిపించింది దీంట్లో, బాగుంది. మీరు ఈ వైల్డ్ లైఫ్ సఫారీకి వెళ్ళాలనుకుంటే మీ ఇష్టం. మాకైతే అంత ఎంజాయ్ చేసినట్టు ఏమి అనిపించలేదు మాకైతే. ఇదొక్కటే మాకు మెయిన్ బెటర్ అనిపించింది, చాలా బాగుంది.
ఇది virtual wild life safari కాబట్టి మనం కళ్ళకి కట్టుకొని, కళ్ళకి అద్దాలు పెట్టుకొని దీన్ని చూడాలి. అన్నీ అట్లనే ఉన్నాయి, రియల్గా చూసినవి అంటూ ఏం లేవు.
Experience zone.
Experience జోన్లో 4 ఉన్నాయి. ఒక్కొక్క దానికి 100 rupees అంట.
Each one 100 rupees అంట.
5 Minutes time.
Fishing,
Alarm చెప్తూనే ఉంది, time is up, time is up అని.
aquarium, nature walk, each one 100 rupees.
ఇలా అద్దాలను పట్టుకొని రిమోట్ చేతిలో పెడతారు, దాన్ని పట్టుకొని కంట్రోల్ చేస్తూ ఆ టర్నెల్లో వెళ్ళాలి. అలా ఎక్స్పీరియన్స్ చేయాలి.
Aquarium,
నేను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తా.
ISS space, స్పేస్లోకి వెళ్తున్నావా? ల్యాబ్లోకి ఎగ్జిట్.
Antarctica space వచ్చింది.
ఎర్త్ మీద ఉన్నావా డాడీ? డాడీ నేను
సూర్యుడు కూడా కనిపిస్తుంది.
మేము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్.
అక్వేరియం టైం అప్ అంట.
ఈ అబ్బాయి అయితే బోటింగ్ చేస్తున్నాడు.
అన్న ఇదైనా కొంచెం ఓకేనా? ఇది కూడా పోయాం మోసం, ఇది కూడా బెస్ట్.
ఫుడ్ వేసినట్టున్నారు, అందుకే వచ్చింది.
ఇక్కడ వాటర్లో రకరకాల ఫిషెస్ చాలా అందంగా ఉన్నాయి, ఆకర్షణీయంగా బాగున్నాయి.
Orange, gold, black, white,
Black and orange,
black and orange బాగున్నాయి కదా fishes.
white and black, yellow black, orange black, orange black ఎక్కువనేమా. White colour, gold colour.
Virtual
AC తేడా కాదు.
Eastern Ghats. Fan చూడండి ఫ్రెండ్స్, చెక్కతో చేశారు దీన్ని.
సఫారీ కాదు, ఏంటది ఇది?
ఇక్కడైతే పిల్లలు జరసేపు ఇసుకలో ఆడుకున్నారు. బ్యాంబూస్తో రూఫ్ చేశారని బాగుందని తీశాను వీడియో. చూడండి, చెక్క ఫ్యాన్లు, బ్యాంబూస్ రూఫ్. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది, కానీ అంత వర్చువల్గా చూడడం అయింది. రియల్ ఎక్స్పీరియన్స్ ఏమీ అనిపించలేదు మాకు.
యా.
క్లైమేట్ బాగుంది కదా.
ఈ చెట్టు ఏంటి ఫ్రెండ్స్ నాకు తెలుస్తలేదు, చెప్పండి కొంచెం మీకు తెలిస్తే.
ఆగు మా కాయ తీసి ఇట్లా ఇట్లా
ఇగో కాయలు కూడా,
ఎందుకు ఇక్కడ ఉన్నాయిదా
కాయలు ఇలా ఉన్నాయి,
ఇదేమా ఒక్క
లక్కీ అట్లా నుంచా
మామిడి పిందెలు లెక్క ఉన్నాయి,
బాడీలో
ఇలా ఉన్నాయి కాయలు.
ఆగు.
ఇదేం చెట్టు తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఏందక్క?
Lucky
Lucky hi.
సేలాయి బాడీలు.
ఎగ్జిట్ అవుతున్నాం ఫ్రెండ్స్, అయిపోయింది మా సఫారీ. ఎగ్జిట్ అవుతున్నాం ఇంకా.
అసలు ఏం బాలే.
లాస్ట్ కా
అని అప్పుడు ఎక్కడెక్కడ ఏమేమి.
యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ వెళ్ళినాము, ఏ ప్లేస్ బాగుంటుందని.
ఎగ్జిట్ అవుతున్నాము.
వర్చువల్ వైల్డ్ లైఫ్ సఫారీ బాగుంటుందని అందరూ చెప్తున్నారు, కానీ మాకేమంత ఎక్స్పీరియన్స్ ఏం అనిపించలేదు, అంత వర్చువలే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసినాం కాబట్టి.
మీరు కూడా మా లెక్క వెళ్ళి మోసపోకండి. Thank you for watching.
వనమహ.